Hi guys, welcome to D C N Ongole bulls. ఇక్కడ చూస్తున్న దూళ్ళు రెండు బండ్లలో ఉన్నాయి. పత్తి వేయడానికి పాస్తుండయి. చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తున్నాయో మన దూళ్ళు, చాలా గట్టిగా వస్తున్నాయి. చూడండి, రెండు బండ్లలోనే ఉన్నాయి. ఇంత చిన్న వయసులో అంత బరువు ఎలా ఎగుతున్నాయో చూడండి. చాలా గట్టి దూళ్ళు ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే please subscribe D C N Ongole bulls.
అరే ఎవరికి తెలుసుర రైతు కష్టం, అన్నదాతంటే అర్థము తెలుసా? రైతు పడే ఆ ఆత్మ బాధ ఓసారి వచ్చి నువ్వు చూసి పోరా. నీ వెనక ఉన్న ఆస్తి అంతా ముందు పెట్టుకొని తినగలవారా? ఎంత ఉన్నా నువ్వు ఏడ తిరిగినా అన్నమే గదర తినేది. బంగారం అంటే నీకిష్టమని కంచముల పెట్టి తినలేవు గదా. కోట్లు పెట్టి ఎన్ని కారులు కొన్నా ఆకలైతే అన్నము అనవా?